ఒకప్పుడు పాండవులు అరణ్యంలో జీవితం గడుపుతున్నారు. వారు రాజ్యాన్ని కోల్పోయి జూదంలో ఓడి 12 సంవత్సరాలు అరణ్యంలో ఉండాలని నిర్ణయించబడింది. అప్పుడు వారితో పాటు వారి భార్య అయిన ద్రౌపదీదేవి కూడా అరణ్యంలోనే ఉండేది. ఆ సమయంలో వారికి తినడానికి తగిన ఆహారం కూడా ఉండేది కాదు. చాలా కష్టంగా కాలం గడిపేవారు. ఒకరోజు శ్రీకృష్ణుడు పాండవులను కలవడానికి అరణ్యానికి వచ్చాడు. అతిథిగా వచ్చాడంటే మనం అతనికి మంచి ఆహారం ఇచ్చి సత్కరించాలి కదా. కానీ ఆ రోజు వారి వద్ద ఏమీ తినడానికి లేదు. ద్రౌపదీదేవి చాలా బాధపడుతుంది. ఆమె మనసులో కృష్ణుడికి అన్నం పెట్టలేకపోతున్నాను, ఇది నాకు చాలా బాధగా ఉంది అని విచారంగా భావిస్తుంది. ఆమె కన్నీళ్లు పెట్టుకుంటుంది. శ్రీకృష్ణుడు ఈ విషయం గ్రహించాడు. అతను ముద్దుగా నవ్వుతూ అడిగాడు, అమ్మ ద్రౌపది, నీవు వంటలు చేసే పాత్రలు ఏవైనా ఉన్నాయా అని. ద్రౌపది ఒక చిన్న పాత్రను చూపిస్తుంది. అందులో కేవలం ఒక చిన్న ముద్ద అన్నం మాత్రమే ఉంటుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ చిన్న ముద్దను తీసుకొని భుజించాడు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది.
ఆ
చిన్న పాత్ర నుంచి చాలా అన్నం పుట్టుకొచ్చింది. ఎవరైనా ఆకలితో వచ్చినా వారికి తినేంత అన్నం ఉంటుంది. ఆ పాత్ర అన్నం ఎప్పటికీ తరగదు.
లో
అందుకే ఆ పాత్రకు ఒక పేరు వచ్చింది, అదే Akshaya Patra. ఈ సంఘటన జరిగిన రోజునే మనం Akshaya Tritiya జరుపుకుంటాం. ఇందులో అక్షయ అంటే తరుగని, తృతీయ అంటే మూడవ రోజు. వైశాఖ మాసంలో వచ్చే శుక్లపక్షం మూడవ తిథి నాడు Akshaya Tritiya జరుపుకుంటాం. ఈరోజు మీరు ఏ దానం చేస్తే అది మీకు ఎన్నెన్నో రేట్ల ఫలితాన్ని ఇస్తుంది అని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ రోజున చాలామంది బంగారం కొనుగోలు చేస్తారు. అది మంచి సమృద్ధి, సంపద వస్తుందని నమ్మకం. ఇంకొక విశేషం ఏంటంటే ఈ రోజున మాతా గంగాదేవి భూమిపైకి అవతరించింది. గంగా నది భూమిపైకి వచ్చిన రోజు ఇదే అని బహుళంగా చెప్తారు. ఇంకా ధనాధికారి కుబేరుడు కూడా ఈ రోజున దేవతల కోశాధికారిగా నియమించబడ్డాడని చెప్తారు. ఇందుకే కుబేరుని పూజించడం వల్ల సంపద ఎక్కువ అవుతుందని నమ్మకం ఉంది. వేదవ్యాసుడు గణపతితో కలిసి మహాభారతాన్ని రచించడం మొదలుపెట్టిన రోజు కూడా ఇదే. అంత గొప్ప గ్రంథాన్ని మొదటి అక్షరం పడిన పవిత్ర దినం ఇది. ఇంకొక అద్భుతమైన సంఘటన ఏంటి అంటే శ్రీకృష్ణుడు తన చిన్ననాటి స్నేహితుడు సుదామాను కలిసిన రోజు కూడా ఇదే. సుదామ అనే బ్రాహ్మణుడు చాలా పేదవాడు. ఒకరోజు తన స్నేహితుడు కృష్ణుని కలవడానికి వచ్చాడు. తన దగ్గర ఉన్న చిన్న బట్టల పొట్లంలో తిన్నెలు తీసుకువచ్చాడు. ఆ చిన్న కానుకను తీసుకొని శ్రీకృష్ణుడు ఎంతో ప్రేమగా చూశాడు. అంతే, ఆ రోజు సుదామ జీవితంలో ధనవంతుడిగా మారిపోయాడు. ఇవన్నీ ఈ ఒక్క రోజున జరిగిన అద్భుత సంఘటనలు. ఇప్పుడు మనం ఈరోజు ఏం చేయాలో తెలుసుకుందాం.
పేదవారికి అన్నం పెట్టాలి. వస్త్రాలు, ధాన్యం దానం చేయాలి. శ్రీ లక్ష్మీదేవిని, కుబేరుణ్ణి పూజించాలి. మంచి పనులు మొదలు పెట్టాలి. వ్యాపారమైన, ఇంటి నిర్మాణమైన ఈరోజు ప్రారంభిస్తే శుభం కలుగుతుంది. అలా చూస్తే Akshaya Tritiya అంటే కేవలం బంగారం కొనడానికి మాత్రమే కాదు. దయ, దానం, భక్తి, విశ్వాసం, మంచి మనసు ఇవన్నీ కలిపే పవిత్రమైన రోజు. ఈ రోజున మీరు ఒక చిన్న మంచి పనినైనా చేస్తే అది మీ జీవితంలో ఆనందాన్ని కలిగిస్తుంది. ఇంత బాగున్న ఈ కథ మీకు నచ్చితే మీ మిత్రులతో పంచుకోండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి పురాణ కథలు తెలుసుకోవాలని అనుకుంటే తప్పకుండా కామెంట్.